తెలంగాణలో ఏ నలుగురిని చూసినా కూడా ఇక ప్రస్తుతం కేసీఆర్ కుటుంబం, బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల kavitha రాజకీయంపై మాట్లాడుకుంటున్నారు. ప్రస్తుతం kavitha చేసినటువంటి వ్యాఖ్యల విషయంలో ఇటు హరీష్ రావు, సంతోష్ రావుతో పాటు మెగా కృష్ణారెడ్డిని కూడా నిన్నటి నుంచి టార్గెట్ చేస్తున్నటువంటి మాటలు కావచ్చు. ఇక తన అన్న కేటీఆర్తో పాటు కేసీఆర్ కూడా జాగ్రత్తగా ఉండాలంటూ హరీష్ రావుపై ఇక ఎక్కుపెట్టిన విధానంపై అయితే ప్రజల్లో భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఇక నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా ఆ పార్టీ నేతలే రోడ్లపైకి ఎక్కి కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్న పోలీసులు అయితే అరెస్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇక ఇటు కాంగ్రెస్ నేతలంతా కూడా బీఆర్ఎస్ నేతలు ఇదంతా కూడా డ్రామాగా కొట్టిపారేస్తున్న పరిస్థితి మరొక వైపు ఉంది. ఇటు బీజేపీ పార్టీ సిబిఐకి ఒప్పచెప్పినటువంటి kaleswaram ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఖచ్చితంగా నిజానిజాలను వెలికి తీసిన తర్వాత మాత్రం ఈ దోషులు ఎవరున్నా సరే శిక్షిస్తామంటూ కూడా బీజేపీ అయితే తన వర్షన్ వినిపిస్తూ వస్తుంది. బీఆర్ఎస్ నేతలు, బీజేపీతో పాటు కాంగ్రెస్ పార్టీ మూడు కూడా ఇక kavitha వర్షన్పై అయితే ఇక తీవ్రంగా విమర్శలు గుప్పిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇక నిన్నటి నుంచి కూడా గత రెండు సంవత్సరాల నుంచి సపోర్ట్ చేయకుండా ఉన్నటువంటి కల్వకుంట్ల kavitha ప్రస్తుతం ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన అనంతరం ఇటు తన అన్న కేటీఆర్, కేసీఆర్ మంచోరు అంటూనే ఇటు హరీష్ రావుతో పాటు సంతోష్ రావును టార్గెట్ చేస్తూ కూడా విమర్శనాస్త్రాలు అయితే ఎక్కుపెట్టిందని చెప్పొచ్చు. ఇక కొత్త పార్టీ వైపు అడుగులేస్తున్నటువంటి కల్వకుంట్ల kavitha ఎపిసోడ్లో ఇక నల్గొండ జిల్లా ప్రజలైతే భిన్నంగా స్పందిస్తున్న పరిస్థితి. ఇక జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతలు ఓవైపుకు కొంతమేర ఆందోళనకర పరిస్థితుల్లో అయితే ఇక ధర్నాలు, నిరసనలు వ్యక్తం చేస్తున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇక ఈ విషయం అంతా కూడా కేసీఆర్ ఫ్యామిలీ ఆడుతున్న డ్రామా అంటూ కొట్టిపారేస్తున్న పరిస్థితి ఉంది. ఇక హరీష్ రావు ఒక్కడే ఏ విధంగా ఇక kaleswaram ప్రాజెక్టుకు సంబంధించి అవినీతిలో వాటా కలిగి ఉంటాడు, ఆ కుటుంబం మొత్తం కూడా రాష్ట్రాన్ని పదేళ్ల పాటు రూలింగ్ చేసినటువంటి పార్టీ ఇప్పుడు తప్పించుకునేందుకు వంక వంక చూపించేందుకు మాత్రమే హరీష్ రావును టార్గెట్ చేస్తూ హరీష్ రావు, సంతోష్ రావు మాత్రమే దీంట్లో అవినీతికి పాల్పడ్డారంటూ కల్వకుంట్ల kavitha ప్రెస్ మీట్ ద్వారా ఇక చిలక పలుకులు పలుకుతుందంటూ కూడా కొందరు నాయకులు అయితే తీవ్రంగా విమర్శిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం నల్గొండ జిల్లాలో మాత్రం భిన్న వాతావరణం ఇటు పొలిటికల్గా టర్న్ తీసుకుంటుందని చెప్పొచ్చు. ఇది ప్రస్తుతం నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి kavitha ఎపిసోడ్కి సంబంధించిన అప్డేట్. విజువల్ న్యూస్ మౌతో Venkatareddy, Mega nine T V, Nalgonda.